కళాకారులకు గుర్తింపు కార్డు ఇవ్వాలి. TPSKS రాష్ట్ర అధ్యక్షులు కుడుముల కుమార్. రాష్ట్రంలో ఉన్న కళాకారులను ప్రభుత్వం గుర్తించి వారికి గుర్తింపు కార్డులు ఇచ్చి సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని ప్రజా సాంస్కృతిక కళాకారుల రాష్ట్ర సంఘం అధ్యక్షులు కుడుముల కుమార్ అన్నారు. జనగామ జిల్లా జఫర్గఢ్ మండల కేంద్రంలో జనగామ జిల్లా ముఖ్య కళాకారుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర కమిటీ ముఖ్య నాయకులు హాజరై మాట్లాడారు. కార్యక్రమంలో రాష్ట్ర గౌరవ అధ్యక్షులు రొయ్యల రాజు, ఉపాధ్యక్షులు కొయ్యడ చంద్రయ్య, వర్కింగ్ ప్రెసిడెంట్ ఎం సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి బొజ్జా ఇందు, సహాయ కార్యదర్శి రజిత, కోశాధికారి రాధిక, రాష్ట్ర ప్రచార కార్యదర్శి గోలి కవిత పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు కుడుముల కుమార్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నేపథ్యంలో కొద్దిమంది కళాకారులను మాత్రమే గుర్తించి వారికి పెన్షన్ ఇస్తున్నారని, కళాకారులందరినీ గుర్తించి వారికి గుర్తింపు కార్డులు, పెన్షన్ సౌకర్యం కల్పించాలన్నారు. పలు దేవాలయాలు, టూరిస్టు ప్రదేశాల్లో కళాకారులకు కళావేదికలు ఏర్పాటు చేసి వారికి సౌకర్యాలు కల్పించాలన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రచార కార్యదర్శి గోలి కవిత రాష్ట్ర కమిటీ బాధ్యతలను శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో జనగామ జిల్లా అధ్యక్షులు మాచర్ల నీలా, జిల్లా ప్రధాన కార్యదర్శి గాదె అరుణ, కమిటీ సభ్యులు రోడ్డా తార, బోడా సంధ్యారాణి, గ్రామాలకు చెందిన కళాకారులు పాల్గొన్నారు.
జిల్లాలోని జఫర్గఢ్ మండల కేంద్రంలో రామాలయంలో జనగాం జిల్లా మొట్టమొదటి మహాసభ జరిగింది. ప్రజా సాంస్కృతిక కళాకారుల సంఘం ఆధ్వర్యంలో ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా నూతన నాయకత్వాన్ని ఎన్నుకోవడంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కళాకారుల సమస్యలను కూడా చర్చించడం జరిగింది. కళాకారులకు మాత్రమే గుర్తింపు ఇచ్చి పెన్షన్ ఇచ్చి కొంత ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ గతంలో ఉన్న ప్రభుత్వం కానీ మొత్తం కళాకారులకు న్యాయం అనేది జరగలేదు. కాబట్టి మేము తెలంగాణ ప్రజా సాంస్కృతిక కళాకారుల సంఘం నుండి డిమాండ్ చేసేది ఏంటంటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి కళాకారులందరినీ పేర్లు ప్రభుత్వంలో నమోదు చేయాలి, వాళ్ళందరికీ గుర్తింపు కార్డు ఇవ్వాలి. అట్లాగే ఈరోజు ప్రభుత్వంలో కానీ మిగతా దాంట్లో ఏదైతే ప్రభుత్వ స్కీమ్స్ ఉన్నాయో వాళ్ళన్నింటినీ కూడా ఈరోజు కళాకారులకు ఒక కోటా ఇచ్చి ఆ కోటాలో కళాకారులకు అన్ని సంక్షేమ పథకాలు అందేటట్టుగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అట్లాగే ఈరోజు పెన్షన్ అంటే ఈరోజు కళను నమ్ముకొని కళనే వృత్తిగా చేసుకున్నటువంటి కళాకారులకు 50 ఏళ్ళు దాటిన కళాకారులందరికీ కూడా ఈరోజు ప్రభుత్వం 10,000 నెలకు 10,000 పెన్షన్స్ కూడా ఇవ్వాలనే డిమాండ్ల మీద మా సంఘం పనిచేస్తూ ఉంది. ఈ సమస్యలన్నిటి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాల్లో ఉన్నటువంటి కళాకారులందరినీ కూడా సమీకరించి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడం కోసం మా ప్రజా సాంస్కృతిక కళాకారుల సంఘం ఆధ్వర్యంలో రాబోయే కాలంలో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా కూడా చేస్తాం. అట్లాగే ఈరోజు ఎండోమెంట్ కమిషనర్ కానీ, టూరిజం కమిషనర్ కానీ, టూరిజం మంత్రి కానీ, అట్లాగే ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ కానీ, అట్లాగే ముఖ్యమంత్రి కూడా కలవడం కోసం మేము ప్రయత్నాలు చేసి రిప్రజెంటేషన్ ఇస్తాం. కాబట్టి ఇప్పటికైనా కళాకారులకు ఒక న్యాయం చేస్తూ వాళ్ళ జీవనం ఏదైతే కళావృత్తిని నమ్ముకొని ఉన్నారో వాళ్ళందరూ కూడా న్యాయం చేయాలని అనేది ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
రాజు, తెలంగాణ ప్రజా సాంస్కృతిక కళాకారుల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు.
కళాకారుల రాష్ట్ర సంఘం రాష్ట్ర అధ్యక్షుని, నా పేరు కుడుముల కుమార్. అయితే మా కళాకారులకు అనేది పింఛన అనేది మాకు రావాలి, ప్రభుత్వం చేత వచ్చే పథకాలు కావాలి. మాకు ప్రభుత్వం గుర్తించలేదు, మమ్మల్ని కళాకారులను ఏం గుర్తించక మాకు ఏమి ఇవ్వలేదు. మాకు ఐడి కార్డు ప్రభుత్వం చేత మాకు ఐడి కార్డు రావాలని, ప్లస్ దాంతోపాటు 57 సంవత్సరాలు ఉన్నటువంటి వారికి మా కళాకారులు ఉన్నటువంటి వాళ్లకు పింఛని రావాలని కోరుతున్నాను.
ప్రధాన కార్యదర్శి, మాది సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం కట్కూరు గ్రామం మాది. ఈరోజు ఇక్కడ సమావేశం జరిగింది. దానివల్ల మా కళాకారులను గుర్తించాలని మేము ప్రభుత్వాన్ని చాలా కోరుతున్నాం. కళ అంటే ఒక పక్కకు పడేసినట్టు పెన్న కాదు, కళాకారులు అంటే ఆడడం. మా కళను గుర్తించాలి, మాకు పింఛను ఇవ్వాలి, ప్లస్ మాకు ఐడి కార్డులు ఇవ్వాలి. మేము ఎక్కడ ప్రభుత్వంతో కొట్లాడడానికి కూడా మాకు అవకాశం లేకుండా చేస్తున్నారు. ఏ టెంపుల్లో పోయినా కూడా మమ్మల్ని చీప్గా తీసేస్తారు. అట్లా కాకుండా మమ్మల్ని గుర్తించాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. మీకు ఇంతే వినపం తెలియజేస్తున్నాం.
మా ప్రజా
నా పేరు కవిత, మా గ్రామం వచ్చేసి ఉప్పుగల్లు. ఈరోజు జఫర్గఢ్లో జరిగే ప్రోగ్రాం కళాకారులకు ఏంటిదంటే ఏ కవిత, మా గ్రామం ఉప్పుగల్, మా మండలం జఫర్గఢ్, మా జిల్లా జనగాం. రాష్ట్ర లెవెల్లో నాకు ప్రచార కార్యదర్శి పోస్టు ఇవ్వడం జరిగింది. మేము కళలు ఎక్కడికి పోయినా ఏందో ఆడతాను పోతాను, ఏ వీళ్ళకి అమౌంట్ ఇస్తాను ఆడతాను పోతాను అని అంటుండ్రు. కాకపోతే మాకు రాష్ట్ర లెవెల్లో ఎక్కడనైనా కూడా మేము ఎక్కడికి పోయినా ఆడినా కూడా మాకు ఏదే గుర్తింపు లేదు. మాకు గుర్తింపు ఇవ్వాలి. ఈ ప్రభుత్వాలు ఏం చేయడం లేదు. మాకు అందరికీ ఎక్కడికి పోయినా మాకు గుర్తింపు ఇచ్చి మాకు పింఛన్లాగా వచ్చేటట్టు చేస్తే మాకు గుర్తింపు ఉంటుందని కోరుకుంటున్నాం.
ఒక 30 సెకండ్స్ అట్లా సింపుల్గా వాడు చేయి, ఎందుకంటే.